లైనింగ్ ఇలా ఫోల్డ్ చేసుకొని సెంటర్ ఫోల్డ్ చేసుకుని ఇలా వేసుకొని ఫోల్డింగ్ ఆపోజిట్ ఉండేలా చూసుకొని ఓపెన్స్ మన వైపు ఉండాలి, ఎందుకంటే ఇది బ్యాక్ హుక్స్ పెడుతున్నాం కాబట్టి ఓపెన్స్ మన సైడ్ రావాలి. కింద హాఫ్ ఇంచ్ మార్జిన్తో ఒక లైన్ వేసుకోవాలి. అలానే బ్యాక్ హుక్స్ కోసం హాఫ్ ఇంచ్ మార్జిన్తో ఒక లైన్ వేసుకోవాలి. ఇక్కడ మనం బ్యాక్ ఓపెన్స్ పెడుతున్నాం. నెక్స్ట్ ఆది బ్లౌజ్ తీసుకొని ఆది బ్లౌజ్ బ్యాక్ పార్ట్ లెంత్ ఎంత ఉందో చెక్ చేసుకోవాలి. ఇక్కడైతే 15 ఇంచెస్ వచ్చింది. 15 ఇంచెస్ మార్జిన్తో 15 ఇంచెస్ పెట్టేసుకొని 15 ఇంచెస్ మార్క్ చేసుకోవాలి. తర్వాత హాఫ్ ఇంచ్ ఖర్చు కోసం, హాఫ్ ఇంచ్ పైన ఖర్చు కోసం హాఫ్ ఇంచ్ మార్క్ చేసుకోవాలి. నెక్స్ట్ బ్లౌజ్ బ్యాక్ పార్ట్ తీసుకొని నడుము భాగం ఎంత ఉందో పెట్టేసుకొని అక్కడ ఒక మార్క్ చేసుకొని 1 ఇంచ్ బ్యాక్ డాట్ కోసం వదిలేసేయాలి. తర్వాత 2 ఇంచెస్ ఖర్చు కోసం. Next chest part measure ఆది బ్లౌజ్ ఎంత ఉందో చెక్ చేసుకొని మార్క్ చేసుకోవాలి. ఇక్కడైతే 9 ఇంచెస్ వచ్చేసింది. 9 ఇంచ్ మార్క్ చేసుకొని ఎక్స్ట్రా 2 ఇంచెస్ ఖర్చు కోసం మార్క్ చేసుకోవాలి. నెక్స్ట్ షోల్డర్ వచ్చేసి హాఫ్ ఇంచ్ వదిలేసి 6 inches shoulder. Ready shoulder 2.5 inch రావాలంటే 3 ఖర్చులతో కలిపి 3 ఇంచెస్ తీసుకోవాలి. Arm down 6 inches. Points అని ఇలా కలిపేసేయాలి స్కేల్తో.
అందరూ దాటలేకపోతారు.
ఖర్చు డాట్స్ కలిపేసేయాలి. పైన ఖర్చుల కోసం హాఫ్ ఇంచ్ ఇలా మార్క్ చేసుకోవాలి. బ్యాక్ డీప్ కోసం, బ్యాక్ నెక్ డీప్ కోసం అది blouse back part half inch half fold చేసేసి ఇలా పెట్టేసేయాలి. ఇక్కడ 11 ఇంచెస్ వచ్చింది ఖర్చుతో కలిపి. మార్క్ చేసేసుకొని హాఫ్ ఇంచ్ అక్కడ కూడా మార్జిన్ వదిలేసి 3 ఇంచెస్కి మార్క్ పెట్టుకోవాలి. లైన్ కలిపేసేయాలి. ఇక్కడైతే నేను బ్యాక్ పార్ట్లో పాట్ లాగా లేదా బెల్ లాగా పెట్టాలనుకుంటున్నా. దానికి 3 ఇంచెస్ పైన 3 ఇంచెస్ తీసుకున్నా. మళ్ళీ 1 ఇంచ్ గ్యాప్తో ఒక లైన్ పెట్టేసి లైన్ వేసేసి అక్కడ బెల్ షేప్ లాగా లేకుంటే పాట్ షేప్ లాగా వేయాలనుకుంటున్నా. నెక్స్ట్ ఇక్కడ ఆర్మ్ డౌన్ దగ్గర 1.5 ఇంచెస్ మార్క్ చేసుకొని అక్కడ కర్వ్ స్కేల్తో కర్వ్ ఇలా డ్రా చేసుకోవాలి. ఎక్కడెక్కడ కర్వ్స్ వస్తాయో అక్కడంతా కర్వ్ స్కేల్తో కర్వ్ వేసుకోవాలన్నమాట. నెక్స్ట్ ఇక్కడ బ్యాక్ డాట్ 9 ఇంచెస్ ఉంది. సెంటర్లోకి ఫోల్డ్ చేసే టేప్ ఇక్కడికి ఒక మార్క్ చేసుకొని ఇక్కడ 4 ఇంచ్ పెట్టేసుకొని ఒక లైన్ వేసేసుకోవాలి. అటు సైడ్ ఇటు సైడ్ హాఫ్ హాఫ్ ఇంచ్ డిఫరెన్స్తో మార్క్ చేసి లైన్స్ వేసేసేయాలి. ఇది బ్యాక్ డాట్. నెక్స్ట్ కట్ చేసుకోవడమే బ్యాక్ పార్ట్.
కట్ చేసిన బ్యాక్ పార్ట్ని ఇప్పుడు దాన్ని మెజర్ చేసుకొని ఫ్రంట్ పార్ట్ కట్ చేయాలన్నమాట. ఇక్కడ మనము ఉక్స్ పట్టీకి వదిలాం కదా హాఫ్ ఇంచ్, అది ఫోల్డ్ చేసుకొని స్ట్రైట్ పెట్టేసుకొని ఫ్రంట్ పార్ట్కి మార్క్ చేసుకోవాలి. ఇలా అవుట్లైన్ మార్క్ చేసుకున్న తర్వాత బ్యాక్ పార్ట్ని తీసేసి లైన్స్ నీట్గా వేసుకోవాలి. 2 ఇంచెస్ ఖర్చు కోసం ఫ్రంట్ నెక్ వచ్చేసి 3.5 తీసుకోవాలి. 3.5 తీసేసుకొని చెంక దగ్గర డౌన్ ఆర్మ్ డౌన్ చేయాలన్నమాట. ఆర్మ్ ఫ్రంట్ డౌన్ తీస్తాం కదా, లోతు తీస్తాం కదా, ఫ్రంట్ హాఫ్ ఇంచ్ లోతు తీసేయాలి. అలాగే 3.5 ఫ్రంట్ నెక్ ఇక్కడ కూడా రౌండ్ షేప్ పెడుతున్నా. కర్వ్ స్కేల్తో కర్వ్ వేసేసుకోవాలి. నెక్స్ట్ ఇప్పుడు ఫ్రంట్ డాట్ కోసము కింద 3 ఇంచెస్ దగ్గర ఒక పాయింట్ పెట్టేసుకొని next front dot width 3 inches పెట్టుకోవాలన్నమాట. ఫ్రంట్ డాట్ విడ్త్ పెద్ద సైజ్ కాబట్టి 3 ఇంచెస్ పెట్టాను, చిన్న సైజ్ అయితే 2.5 విడ్త్ పెట్టిన చాలు. ఫ్రంట్ డాట్ పాయింట్ వచ్చేసి 11 ఇంచెస్ దగ్గర పెడుతున్నా. విడ్త్ వచ్చేసి 3.7, 3.7 విడ్త్తో పాటు ఇక్కడ వచ్చేసి 1.5 ఇంచ్, 1.5 ఇంచ్ దగ్గర ఒక పాయింట్ పెట్టేసుకొని ఇది కూడా ఇలా కలిపేసుకొని ఇక్కడ షేప్ డ్రా చేయాలన్నమాట, కొంచెం కరువు తిరిగేలాగా.
నెక్స్ట్ కర్వ్ స్కేల్తో నెక్స్ట్ ఇక్కడ కర్వ్ స్కేల్ తీసేసుకొని ఇలా ప్రిన్స్ కట్ మార్క్ వస్తుంది కదా, అలా డ్రా చేసుకోవాలన్నమాట. కర్వ్ స్కేల్ రివర్స్ తిప్పేసి చంక దగ్గర ఒక కాల్ ఇంచ్, ఒక పావు ఇంచు లైన్ ముందుకు వేసుకోవాలి. ఇక్కడ కూడా ప్రిన్స్ కట్ దగ్గర మార్క్ వేసుకోవాలి, షేప్ వచ్చే దగ్గర. ఇప్పుడు ఫ్రంట్ డాట్ ఇక్కడ విడత తీసాం కదా, అందుకని ఖర్చు దగ్గర 1.5 ఇంచు ఎక్స్ట్రా వేసుకొని మార్క్ చేసుకోవాలి. లేదంటే ఫ్రంట్ పార్ట్ షార్ట్ అయిపోతుంది కంపేర్ టు బ్యాక్ పార్ట్కి పోలిస్తే. ఇక కట్ చేసుకోవడమే. నెక్స్ట్ స్లీవ్ కటింగ్ చేసుకోవాలి. స్లీవ్ కటింగ్ కోసం ఇక్కడ మనకి స్లీవ్ డిజైన్ కోసం 11 పాయింట్ లేక 11 ఇంచెస్ అవసరం. ఖర్చుతో కలిపి 12 ఇంచెస్ తీసుకున్న. ఇక్కడ ఆర్మ్ డౌన్ కోసం 3 ఇంచెస్ దగ్గర ఒక పాయింట్ పెట్టేసుకుని ఒక లైన్ వేసేసుకోవాలి. ఇంకా అది బ్లౌజ్ స్లీవ్ లూజ్ తీసేసుకుని 8 పాయింట్ సంథింగ్ వచ్చింది, అది ఇక్కడ పెట్టుకోవాలి. ఇలా మెజర్ చేసుకోవాలి.
ఇక్కడ క్లాత్ సరిపోదు, కొంచెం వెనక్కి వేసేసుకోవాలి. క్లాత్ వెనక్కి వేసేసుకోవాలి. ఎంత అంటే 8, 8.5 వచ్చేలా, ఖర్చుతో కలిపి వచ్చేలా ఫోల్డ్ చేసేసుకోవాలి. ఇప్పుడు మెజర్ చేసుకోవాలి. ఎక్కడ 8.5 వస్తుందో అక్కడ మార్క్ చేసేసుకొని ఎక్స్ట్రా 2 ఇంచెస్ ఉందేమో చూసేసుకొని ఖర్చుకి 2 ఇంచెస్ వదలాలి. నెక్స్ట్ హ్యాండ్ లూజ్ ఎంత ఉందని ఇక్కడ నాకు హాఫ్ స్లీవ్ ఇచ్చారు కదా, ఇక్కడ 5.5 4, 5.5 5 తీసుకోవాలి. 5.5 ప్లస్ 2 ఇంచెస్ ఖర్చు కోసం ఇలా లైన్స్ వేసేసుకోవాలి, డాట్స్ కలిపేసుకోవాలి. నెక్స్ట్ ఇక్కడ 2 ఇంచెస్ దగ్గర పాయింట్ పెట్టేసి మార్క్ చేసుకొని ఇక్కడ ఇంకా ఇక్కడికి క్రాస్గా ఒక లైన్ వేసేసేయాలి. ఇక్కడ స్లీవ్ షేప్ తీయాలన్నమాట. షేప్ రావాలంటే 1 ఇంచెస్ దగ్గర ఒక పాయింట్ ఒక మార్క్ చేసుకొని అక్కడి నుంచి కొంచెంగా డౌన్ చేయాలన్నమాట. కొంచెం ముందుగా లైన్ వేసేసి అక్కడ కొంచెం డౌన్ చేసుకోవాలి. ఇలా షేప్ వచ్చేలా లైన్ వేసుకోవాలన్నమాట, స్లీవ్ షేప్. ఇక స్లీవ్ కట్ చేసుకోవడమే.
ఇలా కట్ చేసిన లైనింగ్ని ఇప్పుడు మెయిన్ ఫ్యాబ్రిక్ కట్ చేసుకోవాలి. మెయిన్ ఫ్యాబ్రిక్ వేసుకొని దాని మీద లైనింగ్ వేసేసి కట్ చేయడం అనమాట. ఫస్ట్ బ్యాక్ పార్ట్ నేనైతే ఇలా హారిజాంటల్గా వేసి కట్ చేస్తున్నా. మనకి ఎలా వీలైతే అలా వేసుకొని కట్ చేసుకోవచ్చు అనమాట. ఇలా బ్యాక్ పార్ట్ కట్ చేసిన తర్వాత next front part cut చేసుకునేటప్పుడు నేను కెమెరా ఇటు సైడ్ పెట్టి రికార్డ్ చేశాను, కొంచెమే రికార్డ్ అయ్యింది. నేను తర్వాత చూసుకున్నా, అది కొంచెం మొబైల్ క్రాస్ పెట్టాను, కొంచెం రికార్డ్ అయినట్టు. ఫస్ట్ ఇప్పుడు స్లీవ్ కట్ చేసుకుంటున్నా. ఇంకా మిగిలిన క్లాత్తో ఫ్రంట్ పార్ట్ కట్ చేశాను.